హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే పంతొమ్మిది వందల తొంభై ఒకటికి ముందు మన భారతదేశం ఎలా ఉండేది, ఆ తర్వాత ఏం జరిగింది, ఆ ఒక్క సంవత్సరం మన దేశాన్ని ఎంత ప్రభావితం చేసింది. ఇది కేవలం ఎకానమిక్ స్టోరీ కాదు, ఇది మన భారతదేశం యొక్క జీవనశైలి మార్చిన స్టోరీ. సో రెడీగా ఉండండి. మనం పంతొమ్మిది వందల తొంభై ఒకటికి ముందు ఇండియా ఎలా ఉండేదో చూద్దాం. అప్పటికి మన దేశ స్వాతంత్రం సాధించి నలభై ఏళ్ళు అయింది. అయినా ఆర్థికంగా చాలా వెనకుండేది. అప్పట్లో మన ఎకానమీని లైసెన్స్ రాజ్ అని పిలిచేవారు. అంటే ఎటువంటి బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా ప్రభుత్వం నుండి వివిధ రకాల లైసెన్స్ తీసుకోవాల్సి వచ్చేది. ఈ రూల్స్ పెట్టడం వల్ల ఒక కంపెనీ స్టార్ట్ చేయాలంటే నెలల తరబడి ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వచ్చేది. దీనివల్ల కంపెనీలు చాలా మట్టుకు ఇబ్బంది పడేవి. ఇవి కొత్త ఇన్నోవేషన్స్ని, గ్రోత్ని అడ్డుకునేది. ఇదే కాకుండా మన దేశం బయట దేశాలతో ట్రేడ్ చేసేది చాలా తక్కువ. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లకు భారీ ట్యాక్స్లు, రూల్స్ ఉండేవి. ఫారెన్ కంపెనీస్ ఇండియాలోకి రావడమే అసాధ్యమయ్యేది. మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే ఆ టైంలో ఒక కార్ కొనాలంటే కేవలం రెండే ఆప్షన్స్ ఉండేవి, అంబాసిడర్ లేదా ఫియట్. టీవీస్లో కూడా అంతే, రెండు బ్రాండ్లు మాత్రమే. అవి కూడా కావాలంటే ముందుగా బుకింగ్ చేసుకోవాలి. పోనీ వెంటనే వచ్చేవా అంటే అది లేదు, నెలల నుండి సంవత్సరాల వరకు వెయిట్ చేయాల్సి వచ్చేది. మీకు గుర్తుందా, బజాజ్ చేతక్ బండిని మనం బుక్ చేసిన ఆరు నెలల నుండి సంవత్సరం వరకు వచ్చేది కాదు. వీటిలాగే టెలిఫోన్ కనెక్షన్స్ కూడా చాలా టైం పట్టేది. దూరదర్శన్ ఒకటే టీవీ ఛానల్, సినిమాలు, రేడియోలు ఇవే మనకు ఎంటర్టైన్మెంట్. ఇక పంతొమ్మిది వందల తొంభై నాటికి ఇండియా ఒక పెద్ద ఆర్థిక సంక్షోభంలో ఉంది. ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్కి దాదాపు ఖాళీ అయ్యాయి. దేశం బయట నుండి రుణాలు తీసుకోవాల్సి వచ్చేది. అప్పటి ప్రధాని అయిన చంద్రశేఖర్ గారు ఈ సమస్యలను ఎదుర్కొన్నారు. లిబరలైజేషన్ ఎరా. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక గేమ్ చేంజింగ్ సంఘటనే జరిగింది. ఇద్దరు మహానుభావులు తీసుకున్న నిర్ణయం మన దేశ భవిష్యత్తునే మార్చివేసింది. వాళ్ళే అప్పటి ప్రధానమంత్రి అయిన పివి నరసింహారావు గారు మరియు ఫైనాన్స్ మినిస్టర్ అయిన మన్మోహన్ సింగ్ గారు. వీళ్ళు ఒక ధైర్యమైన నిర్ణయం తీసుకున్నారు. L P G, liberalisation, privatisation and globalisation. అంటే ఆర్థిక వ్యవస్థను ఓపెన్ చేయడం, ప్రభుత్వ నియంత్రణ తగ్గించడం, విదేశీ కంపెనీలను ఆహ్వానించడం. ఆ తర్వాత మన దేశంలో చాలా మార్పులు జరిగాయి. అవేంటంటే లైసెన్స్ సిస్టమ్ని తొలగించడం. చాలా రంగాల్లో వివిధ రకాల లైసెన్స్ల అవసరాన్ని తొలగించారు. కంపెనీలు ఫ్రీగా బిజినెస్ చేయడం స్టార్ట్ చేశాయి. ఇది ఎంటర్ప్రెన్యూర్షిప్ని బాగా బూస్ట్ చేసింది.
మార్కెట్ ఎకానమీ చూసుకుంటే రూపాయి విలువను డివాల్యూ చేశారు. దీనివల్ల చాలా ఎక్స్పోర్ట్స్ పెరిగాయి. మార్కెట్లోకి కొత్త ప్రొడక్ట్స్ ఇంట్రడ్యూస్ చేశారు. అప్పటి వరకు ఒక ఫోన్ కనెక్షన్ కోసం వెయిట్ చేసిన జనం రెండు వేల నాటికి మొబైల్ ఫోన్స్ యూస్ చేయడం స్టార్ట్ చేశారు. ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ చూసుకుంటే విదేశీ కంపెనీలు ఇండియాలో ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వచ్చాయి. కోకోకోలా, పెప్సీ, ఫోర్డ్, సోనీ వంటి పెద్ద పెద్ద బ్రాండ్ ఉన్న కంపెనీలు ఇండియాలోకి వచ్చాయి. ఇండియన్ బ్రాండ్స్తో ఫారెన్ ఇన్వెస్ట్ కొలాబ్ అయ్యి వ్యాపారాన్ని వృద్ధి చేసుకున్నారు. ఎగ్జాంపుల్ చూసుకుంటే హీరో హీరో హోండా అయిందిగా అలాగా. IT revolution అయితే చాలా మట్టుకు వృద్ధి చెందింది. లిబరలైజేషన్ తర్వాత IT సెక్టార్లో చాలా మార్పులు వచ్చాయి. బెంగళూరు, హైదరాబాద్ వంటి సిటీలు IT హబ్స్గా మారాయి. ఇన్ఫోసిస్, విప్రో, టీసీఎస్ లాంటి పెద్ద కంపెనీలు ఈ టైంలోనే బలమైన ఫౌండేషన్ వేసుకొని గుర్తింపు తెచ్చుకున్నాయి. ఉద్యోగ అవకాశాలు కూడా చాలా మట్టుకు పెరిగాయి. ఈ రిఫార్మ్స్ వల్ల ఇండియా ఒక కొత్త దిశలో పయనించడం మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత ఇండియా ఒక రాకెట్లా దూసుకెళ్ళింది. ప్రతి రంగంలో ముందుకు సాగింది. అవేంటో చూద్దాం. మన ఎకానమీలో మార్పులు. జీడిపి గ్రోత్ చాలా మట్టుకు పెరిగింది. పంతొమ్మిది వందల తొంభైలో ఐదు నుంచి ఆరు పర్సెంట్ ఉంటే రెండు వేల నాటికి ఏడు నుంచి ఎనిమిది పర్సెంట్ పెరిగింది. IT revolution start అయింది. బెంగళూరు సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా మారింది. స్టాక్ మార్కెట్ ఆకాశాన్ని అంటింది. సెన్సెక్స్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వెయ్యి పాయింట్లు ఉంటే రెండు వేల ఇరవై నాటికి యాభై వేల పాయింట్లకు చేరుకుంది. లైఫ్ స్టైల్లో మార్పులు. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల మధ్యలో డిష్ వచ్చింది. ఎంటీవీ, స్టార్ ప్లస్ యూత్ కల్చర్నే మార్చివేసింది. మొబైల్ ఫోన్స్, ఇంటర్నెట్ కూడా అందుబాటులోకి వచ్చాయి. రెండు వేల టైంలో ఒక ఫోన్ కనెక్షనే లగ్జరీ అయితే రెండు వేల పది నాటికి అందరి చేతిలో స్మార్ట్ ఫోన్ అవైలబుల్లో ఉంది. సోషల్ ఇంపాక్ట్, ఉద్యోగ అవకాశాలు కూడా చాలా పెరిగాయి. I T, banking, retail sectors వలన లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. మహిళలు కూడా అన్ని రంగాల్లో పనులు చేయడం ప్రారంభించారు. అయితే ఈ చాలా లాభాలతో పాటు సవాళ్ళు కూడా ఉన్నాయి. అదేంటంటే చాలా మట్టుకు గ్రామాల్లో రైతులు ఇప్పటికీ వెనకబడే ఉన్నారు. అసమానతలు పెరిగాయి. సిటీస్లో రిచ్ అండ్ పూర్ అనే భేదాలు ఏర్పడ్డాయి. ఎన్వైర్న్మెంట్ పై ప్రెజర్ పెరిగింది. పొల్యూషన్, డిఫారెస్టేషన్ వంటివి పెరిగిపోయాయి. దీనివల్ల మనకి ఎంతగానో నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. వీటన్నిటినీ కూడా అధిగమిస్తేనే మనం అభివృద్ధి చెందినట్టు లెక్క. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇండియా యొక్క అద్భుతమైన కథ. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు స్ట్రగుల్ అయిన మన ఇండియా ఆ తర్వాత ఒక గ్లోబల్ పవర్గా ఎదిగింది. ఈ జర్నీలో మనం చాలా సాధించాం, ఇంకా చాలా సాధించాలి కూడా. మీరు ఈ మార్పు గురించి ఎలా ఫీల్ అవుతున్నారు? కమెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.